స్కూల్ని మరి ఏర్పాటు చేయాలని మరి ముఖ్యమంత్రి గారికి మరి కార్పొరేటర్లతో సహా నేను మేము కలిసినప్పుడు సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ విషయంలో మరి వేం నరేందర్ రెడ్డి గారిని కలువమని చెప్పడం జరిగింది. నేను రెండు రోజులలో మరి వేం నరేందర్ రెడ్డి గారు కూడా మా సీనియర్ నాయకులు మరి కార్పొరేటర్లతో ఒకసారి కలవడం జరుగుతుంది. తొందరలోనే పది ఎకరాలల్లో ఉప్పల్ బగాయత్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం కూడా మరి చేపట్టడానికి ఈరోజు ప్రభుత్వం సాను సానుకూలంగా ఉంది. ఇదే కాకుండా మరి అభివృద్ధిలో ఈరోజు ఉప్పల్ నియోజకవర్గం మరి ముందుకు తీసుకెళ్తుంది. మరి మంగళవారం రోజు మరి ఇన్ఛార్జ్ మంత్రి గారు శ్రీధర్ బాబు గారితోని దాదాపు నలభై మూడు కోట్ల రూపాయలతోని అభివృద్ధి కార్యక్రమాలు మరి శంకుస్థాపన చేయడానికి మరి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మరి ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు మరి ఉప్పల్ నియోజకవర్గానికి మరి రాబోతున్నారు. ఎందుకంటే ఎంతో కాలంగా ఉప్పల్లో చాలామంది రైతులు మా ప్రాంతం అభివృద్ధి జరిగితే బాగుంటుందని ఆ రోజు స్వచ్ఛందంగా రైతులందరూ కూడా ఉప్పల్ మరి బగాయత్లో మా రైతులందరూ కూడా వాళ్ళ పొలాలు ఇవ్వడం జరిగింది. మరి ప్రత్యేకంగా అక్కడ సివరేజే కానీ వాటర్ లైన్కి ఇరవై ఐదు కోట్ల రూపాయలు మరి ప్రత్యేకంగా అక్కడ కేటాయించడం జరిగింది. ఇదే కాకుండా ఉప్పల్ బగాయత్కి మరి మల్టీ లెవెల్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా ఈరోజు ప్రభుత్వం అనుకూలంగా ఉంది. అది కూడా తొందరలోనే అది కూడా పనులు ప్రారంభమవుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఉప్పల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే అభివృద్ధి జరిగింది తప్ప మరి గతంలో పది సంవత్సరాలల్లా ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు. మీ అందరికీ తెలుసు, ఈ పది సంవత్సరాల అభివృద్ధితో పాటు ప్రజల సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా ఏ రోజు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ప్రజలకు ఉప్పల్ నియోజకవర్గంలో అది చేసింది ఏం లేదు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్ర ప్రభుత్వం ఏదైతే ఐదు గ్యారంటీలు చేపట్టిందో ఇవన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్క పేద ప్రజలకు అందించే బాధ్యత ఇక్కడ ఉన్న సీనియర్ కాంగ్రెస్ నాయకులతో పాటు మరి కార్పొరేటర్లన్నీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు పాత్రికేయుల సమావేశం నిర్వహించడానికి కారణం మరి ఎల్లుండి మంగళవారం రోజు మరి ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా మరి అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవం సందర్భంగా మరి ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఇదే కాకుండా కేవలం ఉప్పల్ రామంతపూర్లో కాదు, మరి ఉప్పల్ నియోజకవర్గంలో మరి వచ్చే నెల ముఖ్యమంత్రి గారే ఏదైతే ఎస్ఎన్డిపి మరి చెర్లపల్లి ఉందో, కాప్రా, చెర్లపల్లి, అదేవిధంగా హబ్సిగూడల ఏ ఏ చిల్కానగర్ డివిజన్, ఇవన్నీ కూడా నూట ఒక కోట్ల రూపాయలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేతుల మీద మరి వచ్చే నెలలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ గతంలో మరి స మేము అధికారంలో ఉన్నప్పుడే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఉప్పల్ నియోజకవర్గం అభివృద్ధి జరిగింది. మరి ఈరోజు కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాకనే ఈరోజు అభివృద్ధి పదంలో మరి ఉప్పల్ నియోజకవర్గం ముందుకు పోతుందని ఈ సందర్భంగా నేను గర్వంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి.